Two piece sets two hundred అంటే నమ్ముతారండి? అవునండి, నిజమే. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మన Vijayawada ముత్యాలంపాడులో ఉన్న తేజస్వి ఫ్యాషన్స్ నుంచి. సో రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో మనకి టూ పీస్ సెట్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. టాప్ వచ్చేసింది, బాటమ్ కూడా వచ్చేసింది. జస్ట్ మనకి టూ హండ్రెడ్ రూపీస్ లో అండి. ఇలా కవర్ ప్యాకింగ్ తో అయితే ఉంటది. సో సైజెస్ కూడా మనకి medium, L, X L, double X L sizes అయితే ఉంటాయి. సో ఏ సైజ్ అయినా పిక్ చేసుకోండి. మనకు వచ్చేసరికి just only so two hundred rupees అండి. రెగ్యులర్ వేర్ కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. సో మీకు set to set four five కావాలన్నా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. స్టోర్ కి కూడా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేసినా కూడా చక్కగా మీకు కొరియర్ కూడా చేస్తారు. So medium to L, X L, double X L sizes two piece sets only just మనకి సో టూ హండ్రెడ్ రూపీస్ అండి. చూస్తారా ఎంత బాగున్నాయో కలర్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి, వెంటనే గ్రాబ్ చేసుకోండి. సో ఇలా అయితే కలెక్షన్స్ టూ పీస్ సెట్స్ అయితే కొత్తగా వచ్చిన్నాయి మనకి తేజస్వి ఫ్యాషన్స్ లో. సో ఇంకెందుకు ఆలస్యం, గ్రాబ్ చేసేసుకోండి. టూ పీస్ సెట్స్ తేజస్వి ఫ్యాషన్స్ కి విజిట్ చేయండి. బాయ్ మరి.